కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీ భగవానువాచ. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. మోక్ష సన్యాస యోగానికి అర్థం అంటే బంధముల నుండి దుఃఖముల నుండి విముక్తి అని కదా. వేరొక అర్థం ఏమిటంటే మోక్షం అంటే దైవం, భగవంతుడు దైవంగా భగవంతుడిగా మనం చెప్పుకుంటాం. సన్యాసం అంటే సమస్త కర్మల నుండి అర్పించటం, అంటే సమస్త కర్మలని ఆ కర్మల యొక్క ఫలాలని భగవంతునికి అర్పించటం అని ముందర శ్లోకంలో తెలుసుకుందాం. భగవద్గీతలో ఎక్కడా కూడా సన్యాసం అంటే సమస్త కర్మల నుంచి బాధ్యతలని విడిచిపెట్టేసి అడవులకు వెళ్ళిపోయి ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవటం అని అర్థం చెప్పనే లేదు. కావ్యకర్మలు, కామ్యకర్మలు అంటే కామంతో కోరికతో చేసే పనులకి ఎటువంటి వాటినన్నింటినీ విడిచిపెట్టి నిష్కామ కర్మలని మాత్రమే ఆచరించాలి. కామ్యకర్మలను విడిచిపెట్టాలనే దాన్నే సన్యాసం అని చెప్పబడింది. కనుక ఇలాంటి సన్యాసాన్ని గృహస్థాశ్రమ ధర్మం చక్కగా నిర్వర్తించుకుంటూ తమ తమ పనులని కర్మఫలాన్ని ఆశించకుండా పనులను చేయొచ్చు. ఆ సన్యాసాన్ని అందరూ స్వీకరించవచ్చు. కామ్యకర్మలని ఎవరైతే త్యజిస్తారో వాళ్ళు సన్యాసులే. కామ్యకర్మలు అంటే స్త్రీ, పుత్ర, ధన, స్వర్గము లాంటి ప్రియమైన వస్తువుల్ని పొందటానికి, రోగము, సంకటాల వంటి అప్రియాల్ని పొందకుండా ఉండటాన్ని, ఇంకా యజ్ఞయాగాది కర్మలు చేయాలని శాస్త్రాలు చెప్పినప్పటికీ ఫలాపేక్ష లేకుండా చేసే ఆ కర్మలని నిష్కామ కర్మలు అంటారు. అంటే ఏ పని చేసినా ఏది ఆచరించినా నిష్కామంగా పని చేయాలి. అలా చేయగలిగిన దాన్నే నిష్కామంగా ఏ పని అయితే చేస్తామో, ఏ పనులు మనకి ఇష్టమైన వస్తువుల మీద ఆసక్తి, ఇష్టం లేని వస్తువుల మీద అనాసక్తి లేకుండా కర్మలని కర్మలుగా ఆచరిస్తూ ఫలితం ఆశించకుండా చేయడాన్ని మోక్ష సన్యాసము అంటారని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తుంది. జై గురుదత్త.